హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అడవి బిడ్డ, మీ మిత్రుడు సూర్య. ఈరోజు మా వాగులోని ఒక కొత్త విషయాన్ని మీతో పంచుకోబోతున్నాను. వీటిని తాటి తేగలు అంటారు. వీటిని మేము నాటము, కానీ వాగు ఉండడం వల్ల అవి ఎక్కడెక్కడి నుంచి వరదలో కొట్టుకుని వస్తాయి. ఈ విధంగా ఇసుకలో వాటికవే ఈ మాదిరిగా పెరుగుతాయి. మట్టిలో పెంచిన వాటికన్నా ఈ విధంగా ఇసుకలో పెరిగిన తేగలకు రెట్టింపు రుచి ఉంటుందట. ఇవి సహజసిద్ధమైన ప్రకృతి ప్రసాదం. ఈ తీగలు ఇసుకలో ఎక్కడ పడితే అక్కడ పెరుగుతాయి. ఎటువంటి రసాయనిక ఎరువులు లేకుండా పుట్టతేనెకి ఎంత రుచి ఉంటుందో ఇసుకలో పెరిగిన తాటి తీగలకు కూడా అటువంటి రుచి ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు.
పెద్దగా ఉన్నట్టున్నాయి, బాగుంటాయి.
ఈ విధంగా కండపట్టిన తీగలు రుచిగా ఉంటాయి. పక్కనే ఉన్న చల్లటి వాగునీళ్ళతో కాళ్ళు చేతులు కడుక్కున్నాను. ఈ తీగలను ఇలాంటి కట్టెల పొయ్యిలో నిప్పుల మీద చక్కగా కాల్చాలి. అవి కాలుతుంటే కమ్మటి వాసన వస్తుంది. మన పూర్వీకులు ఇలాంటివి తినే 100 ఏళ్ళు పైగా బతికేవాళ్ళు, ఈజీగా బతికేవాళ్ళు. మనం మాత్రం ఇటువంటివి చూసి ఛీ ఇవి కూడా తింటారా అని నోరెలు పెడుతున్నాం. కానీ ఇవే చాలా ఆరోగ్యకరం, రుచికరం. నిప్పుల మీద ఒక 10-15 నిమిషాల పాటు ఉడికిన తర్వాత తీసుకోవాలి బయటికి. చక్కగా ఉడికాయి. పీచులు లేకుండా ఈ విధంగా తీసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వీటిని కొరుకు తినాలి. అప్పుడే తెలుస్తుంది వీటి అసలైన రుచి. ఇటువంటి తీయటి తాటి తేగలు ఈసారి మీకు ఎక్కడైనా కనిపిస్తే తప్పకుండా తినండి. మరి పల్లెలు కాస్త పట్టణాలు అయ్యాక తాటి చెట్లు, తాటికల్లు, తాటి తేగలు, తాటి బెల్లం ఇలా ప్రతి ఒక్కటి మర్చిపోయాము. చాలామంది తెలియదు వీటి గురించి. మా ఛానల్ ద్వారా ఇటువంటి మళ్ళీ కొత్త విషయాలను మీకు తెలుపుతూనే ఉంటాను. ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.